అకాల వర్షానికి తడిచిన వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సిరికొండ ప్రశాంత్ డిమాండ్ చేశారు. భూపాలపల్లి నియోజకవర్గం గణపురం మండలం చెలిపూరు గ్రామంలోని ఐకేపీ సెంటర్లో తడిసిన వరి ధాన్యాన్ని సోమవారం రోజున ఆయన పరిశీలించారు. ఆరుగాలం కష్టపడి వడ్లను పండించి ఐకేపీ సెంటర్కు తరలిస్తే అకాల వర్షానికి వరి ధాన్యం తడిసిపోయిందని, తడిసిన ధాన్యాన్ని కొనకుండా గత పది రోజుల నుంచి ఐకేపీ అధికారులు కాలయాపన చేస్తున్నారని, స్థానిక ఎమ్మెల్యే ప్రతి తడిసిన గింజను కూడా కొంటామని చెబుతున్నాడని, కానీ ఐకేపీ అధికారులు మాత్రం పది రోజుల నుంచి కొనకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు. గత పది రోజుల నుంచి వరి ధాన్యం కొనకపోవడంతో ఏం చేయాలో పాలుపోవడం లేదని, వర్షం వస్తే కనీసం ధాన్యంపై కప్పడానికి పరదలు కూడా ఇవ్వడం లేదని రైతులు ప్రశాంత్ ముందు వాపోయారు. ప్రభుత్వం సంబంధిత అధికారులు స్పందించి వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, లేని ఎడల రైతులతో కలిసి నిరసన కార్యక్రమాలు చేపడతామని ప్రశాంత్ హెచ్చరించారు.
ఏం లేదన్న,
ఇంతకుముందు టైం ఇప్పుడు ఇంతకుముందు టైం కొనేదా? ఇప్పుడు కొంటలేదా?
ఇప్పుడు సన్న వాటిలో తొందరగా ఎత్తుతారా దొడ్డు వాట్ల?
ఎలక్షన్ల ముందు ముఖ్యమంత్రికి మీరు మీరు ఆర్డరు. ఇప్పుడు అందగత్తెల పోటీలు, మిస్ వరల్డ్ పోటీలు అవి వాటి మీద దృష్టి పెడతారు. రైతులను మరి పట్టించుకుంటారో పట్టించుకుంటారో మీరు చెప్పాలి.
మమ్మల్ని పట్టించుకోకనే కోసం మరి పట్టించుకున్నాక మేము
టైంకు కొంటే ఇప్పుడు అంత కళ్ళెం కాలేవు.
నీరుడు ఎప్పుడు గిట్ల లేదు, ఎప్పుడు ఏ కాలానికి గిట్ల లేదు. ఇప్పుడే ఇక
నిన్న పొద్దున పది గంటలకు ఎమ్మెల్యే సాబ్ వచ్చి రైతులకు ఇవన్నీ మ్యాచర్ రావు, ఏం రావు, నేను ఎమ్మెల్యేతో మాట్లాడతా ఎమ్మెల్యేతో మాట్లాడతా అక్కడ కటింగ్లు ఇది ఆడ రెండు కిలోలు ఎంతో కటింగ్ చేయిస్తా మరి మీ అన్ని ఎత్తు అని చెప్పిపోయింది. మళ్ళీ చైర్మన్ సాబ్ వచ్చి ఏ లేదు మేము మ్యాచర్ కావాలంటాడట.
ఆయన మాట
ఈయన మాట
దాటేసే ముచ్చట పెడతారు.
ఆయన వచ్చి చెప్పిన మేము సంతోషపడ్డాం.
మళ్ళా ఫోన్ చేస్తే అవసరం లేదని
ఎట్లా పోతాయి కదా అని మ్యాచర్ రావు ఏం రావు, ఇప్పుడు ఆసామి నష్టపోతాడు, మొత్తం ఖాళీ చేయండి అని చెప్పిండు.
ఆయన ముందు
మన అంటే నలభై తీసుకు నలభై ఒకటి తీసుకుంటారా, నలభై మూడు తీసుకుంటారా, నలభై నాలుగు తీసుకుంటారా కేజీలు?
నలభై రెండు.
నలభై రెండా? బస్తాతో కలిపి నలభై ఒకటి తీసుకోవాలి కదా, మన నలభై రెండు
మట్టి కిలో సంచి కిలో
కిలో అని పెట్టిండు అన్నట్టు.
మళ్ళీ తర్వాత మిల్లర్లతోటి మూడు కేజీలు నాలుగు కేజీలు ఐదు
ఐదు కేజీలు పోతాయి, ఐదు కేజీలు పోతాయి.
ఐదు కేజీలు అట్లా ఒక బస్తాకే.
అక్కడ కటింగ్లు అని
అక్కడ కటింగ్లు అని సారు ఆరు ఆరు ఏడు ఇక్కడనే వచ్చాంటారా? అడిగి పోతే ఆరు ఏడు మొత్తం ఒక పది ఒక ఇరవై బస్తాలకు.
మంచిగా ఉన్నాయి కదా.
ఇది కూడా కటింగ్ అన్న, ఇది కూడా కటింగ్.
ఏమంటున్నాయి?
కామన్ వాట్ల కింద రాసుకొని ఈ రైతులు ఇబ్బంది పెడితే ఈ దొడ్డు వడ్ల కింద పంపడానికి ప్రయత్నం, సన్న వడ్ల పేరుతో ఎత్తితే బోనస్ ఇవ్వాలి, ఇబ్బంది పెడితే
ఇప్పుడు ద- the- దగ్గర పోసుడు, మళ్ళా ఇప్పుడు దగ్గర పోతా మళ్ళీ మా పిల్లలు దగ్గర పోయాలి. ఇప్పుడే
ఎట్లయినా మంచిదే పోనీ.
ఆ మళ్ళీ మా పిల్లలు నిమ్మత్తాను ఇక మ్యాచ్ ఎక్కడ వస్తాయి? మళ్ళీ సినుకులు నాలుగు సినుకులు పడవాలి, మళ్ళీ మ్యాచ్ రాదు.
పదిహేను రోజుల కానీ కళ్ళల్లో కుప్పలు పోసుకొని ఉల్లార పెట్టుకుంటా దగ్గర
పదిహేను రోజులు తీయలే కావాలి పడతారా?
పదిహేను రోజుల నుంచి, ఆ. ఒక్కొక్క రైతు మాట ఈ సెంటర్ పేరు మీద ఆరో ఏడో పోవాలి అంతే. కానీ ఇకనైతే ఈ వాటిలో ముఖం చేయదు.
చాలా మంది బోనస్ వస్తుందని సన్న వడ్లు పెట్టిల్లన్న వాస్తవానికి.
ఇప్పుడు గవర్నమెంటే చెప్పింది మా బోనస్ రాకుండా మంచిగా, కానీ సన్న వాటిలు పెడితే మీకే బియ్యం వస్తాయని అనబట్టే మా బియ్యం మేము ఇవి తినలేక చస్తాను. గవర్నమెంట్ ఇచ్చిన బియ్యం తినలేక మేము చస్తాను.
మన పడదం
మీరు మట్టి పడతారా? మా ఇంత నోట్లో ఎంత పోతుంది.
కొడితే కొట్టానంటారా?
ఫోన్ పే పెడితే నీకు అది పడుతుంది. ఏంటిది?
ఇది అన్నదన్న మనకు ఉపయోగం.
ఏంటంటే
ఇప్పుడు ఇది కొంటారా?
ఇది కొనాలని గవర్నమెంట్ అంటుంది, కానీ ఇప్పుడు ఇంత కటింగ్ అనేది ఎవరికి తెలియదు.
మంచిగున్నాయి నూకైతాని అంటారు, ఇవి ఇంకా నూకైతాయి. వీటిని కొనుడా, వీటిని వారబోతుడా అంతే.
వేరే ఉన్నది.
ఇందాక అన్న చెప్పలేదు నిన్న ఇప్పుడు ఎమ్మెల్యే గారు కొను అంటాడు.
సార్ మేము చెప్పిన ముచ్చట బరాబరే ఇది. వాళ్ళు అనుడు వారికే కానీ కొనుడు వారికి అయితే లేదు.
ఎమ్మెల్యే వచ్చి తీయ మాట్లాడిపోతారు చైర్మన్ వచ్చి అవన్నీ లేవంటారు.
అంతే మరి ఏం లేదు.
నిన్న ఖర్చు మొత్తం ఈ గింజ లేకుండా పత్తి గింజ మొత్తం ఇల్లు కొడతా ఉన్నా. నిన్న వచ్చింది నిన్న నేను వచ్చి మొత్తం పత్తి గిచ్చి మొత్తం అన్ని ఇలా ధర కొడతా ఉన్నా నిన్న.
ఎమ్మెల్యే గారు
ఆ. మళ్ళా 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 వీళ్ళు సూసైడ్ వాళ్ళు మళ్ళీ మీ వాళ్ళకి ఫోన్ చేస్తాను కంటే మేము కట్ట తీసుకో, మేము మా పిల్లల పిల్లలు మేము అమ్ముకోన్నా, ఆ? గట్ట తీసుకోము, ఈ బియ్యం చెట్టు మేము పిల్లల పిల్లలు అమ్ముకున్నా, పిల్లల మీద పుస్తకాలు అమ్ముకున్నా. కానీ మళ్ళీ వీళ్ళు ఫోన్ చేసినా మళ్ళీ కట్టన్నారు వాళ్ళు.
అయితే మిల్లర్లు తీసుకోవాలంటారు రాజకీయ నాయకులు ఏదైనా చెప్తారు, కానీ మిల్లర్ వాడు వాని సంతోషంగా చూసుకోవాలి.
అంతే కదా, ఎవరైనా వ్యాపారం చేసే
ఏదైనా చెప్తారు. కాకపోతే వీడు యాభై కిలోలు అవుట్ అని పెట్టమంటే ఇప్పుడు అన్ని తీసుకుంటారు, ఎట్లున్నా తీసుకుంటారు. గవర్నమెంట్కి అరవై ఏడు కిలోలు పెట్టాలి వీళ్ళు బియ్యం. వాళ్ళు యాభై అనమంటే నేను యాభై ఐదు అనమను, తెల్లారు మొత్తం వాళ్ళు పచ్చి కూడా తీసుకుంటాం అంటారు. అరవై ఏడు పెట్టాలి, పచ్చి వడ్లు తీసుకుంటే మేము ఎక్కడ మాకు కూడా పిల్లలు ఉన్నది, పురాణం ఉన్నారు, మాకు కూడా ఇన్ని కోట్లు పెట్టాం, ఇన్ని లాస్ కాలేము కదా అంటుంది. వాళ్ళది కూడా న్యాయమే అది.
న్యాయమే కానీ ఏమన్నా నష్టం ఉంటే ప్రభుత్వం భరించాలి.
అదే కదా నేను అనేది, ప్రభుత్వం యాభై ఐదు కిలోలు అంటే ఖచ్చితంగా దించుకుంటారు.
ఇట్లా పెద్ద
ఏం జరిగింది చెప్పు.
ఏమైందంటే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు సైన్ మిషన్ పెడితే రెండు వేల రూపాయలు ట్రాక్టర్లు పెడితే
ఆరు వేలు ఆడిన
మేము కడుపులో వాళ్ళకు అయ్యే పొలం దున్నుతుంది, అయ్యకేం పెట్టాలి, మేమేం చేయాలి, మాకు కూలేం కావాలి, రోజు కూలి.
ఇప్పుడు ఈ వడ్లు ఇట్లే పచ్చి ఎత్తు అంటున్నావా, ఎండుతలేదు వాతావరణం కాబట్టి మిల్లర్లకు గవర్నమెంట్
ఎన్ని రోజులు అయిందమ్మా, ఎన్ని రోజులు నుంచి ఉన్నారు ఈడ?
ఇక్కడికి నాలుగు ఐదు రోజులు పట్టున్నాం మేము, అయితే ఐదు రోజులు అయితే
ఎనిమిది రోజులు అవుతుంది.
కొంతమంది ఎనిమిది రోజులు పది రోజులు అవుతుంది.
నాయి పోసి నాయి పోసి పదిహేను రోజులు అవుతాను అక్కడ.
కాదు పెద్దన్న, మేము కోసి వేసిన రోజే అది అమ్ముకుంటే కొనుక్కుంటే ఇప్పుడు తడవకపోవు కదా.
నా తడవలేను అసలు వడ్లు, ఒక గింజ తడవలు నాయి తడవలేదు. పట్టుకోకపోతే నువ్వు మిషన్ లో పోతే నువ్వు అయితే నేను తీసుకోమంటారు.
బాయిల్డ్గా అమ్మాలా అంటున్నారు. బాయిల్డ్ వాళ్ళు రెండు
మూడు కుప్పలు పోసిన అక్కడ, మూడు కుప్పలు
ఏమంటున్నారు అంటే నలభై నాలుగు కిలోలు అయితే మాకు పంపండి అంటారు. యాజ్గా మనకు నలభై కిలోలు కట్టేయాలి, నలభై ఒక్క కిలో పెడతాం కదా,
బస్తాతో కలిపి నలభై ఒకటి
నలభై ఒకటి పెడుతున్నాం కదా, నలభై నాలుగు దించుకోమంటే దించుకుంటా, లేకుంటే దించుకోండి, క్లియర్. అది మళ్ళా పదహారు మాయచారు రావాలి, పదహారు మాయచారు వస్తే నలభై నాలుగుతో దించుకుంటా.
మళ్ళీ మాయిశ్చర్ పెరిగితే
మళ్ళీ మాయచారు వస్తే మళ్ళీ మాయచారుకు రెండు పాయింట్లకు కిలో కటింగ్.
మరి ఇప్పుడు ఎలక్షన్ల ముందు కష్టాలున్న మంచి చెడు చూసుకుంటే మేము వచ్చిన తర్వాత ఇట్లా ఇస్తాం అన్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఓటు దాటంగానే గెలవంగానే ఇప్పుడు ఏం చేస్తారు? ఆడ ముఖ్యమంత్రి అందాల పోటీలలో బిజీ ఉన్నాడు, రైతులను పట్టించుకోకుండా. ఇప్పుడు
అదే ముఖ్యమంత్రి అదే ముఖ్యమంత్రి ఈ రైస్ మిల్లర్లను పిలిచి యాభై ఐదు యాభై ఏడు కాడికి సెట్ చేస్తే ఈ పత్తి వడ్లు ఎగబడి కొంటారు, పత్తి వడ్లు ఎగబడి కొంటారు.
ఇంకా ఉంటే ఇంకా వర్షాలు పడితే ఇంకా పాడైతే
ఇంకా ఇంకా యాభై ఎకరాలు కోసేది,
యాభై
ఇంకా చాలా ఇంకా కోసేది, ఇంకా ఇంకా కాలి పిండి ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా
రెండు రెండు ట్రాక్టర్లు పెడితే ఒక ట్రాక్టర్ అట్లా
తీసుకుంటాం, పద్దెనిమిది రావాలి మ్యాచ్, పదిహేడు పద్దెనిమిది తీసుకుంటాం, అవరాకు తీసుకోమంటాడు.
మళ్ళీ గిట్లే కొనకుండా పెడితే ఇంకా వాన వస్తుంది, ఇంకా
కొనకుంటే అంటే వాన అంటే మీ పరదాలు కప్పుకోవాలి, గింజ కూడా మీ పరదాలు కప్పుకోవాలంటారు.
సొసైటీ వాళ్ళు పరదాలు ఇస్తారా? సొసైటీ వాళ్ళు పరదాలు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది.
అవి రెండు వేలు పెట్టుకొని వచ్చిన పరదా రెండు, దీనికి మూడు వేలు ఐదు వేలు పరదాలు వాళ్ళ పరదలు మాకు పరదాలు మూడు వేలు పెట్టుకొని వచ్చింది, రెండు వేలు పెట్టుకొని ఐదు వేల పరదాలు కొనుక్కొచ్చింది.
మొత్తం మొలక వచ్చింది. చూడు ఎంత మొలకే వచ్చింది. ప్రభుత్వం ఏం కొనుక్కొస్తుంది? రైతులు నాగని చెప్తారు.
హలో.
చీర చీర
భూమి నిమ్మత్తది.
అదే ఇప్పుడు మన ఇక్కడ ఐకేపీ సెంటర్కి వచ్చిన మన గోదాం ఉన్నది కదా, గోదాం పక్కన మీరు అం- అందుబాటులో ఉంటే ఒక అడుగు రండి. ఇక్కడ ఇదంతా మొలకలు వచ్చినాయి, ఆగమన పరిస్థితి ఇక్కడ రైతుది. మీరు అందుబాటులో ఉన్నారా? ఇక్కడ దగ్గరలో ఉన్నారా? ఒక్క ఒక రెండు నిమిషాలు ఇటు వచ్చిపోండి, నేను ఉంటాను, మేము వెయిట్ చేస్తాం మీకోసం, మీరు వచ్చిపోండి.
మ్యాచ్ గిట్ట ఏం లేదు, మొత్తం బత్తాలు నింపురు అన్నాడు అన్న. నిన్న మ్యాచ్ గిట్ట ఏం లేదు, మొత్తం పరదాలు నింపు- బత్తాలు నింపు అన్నారు.
మొత్తం మొలకలు వచ్చినాయి అన్న, అవి వస్తలేవు.
రావి అవి.
నాటుకపోయినాయి అవి.
అంతేనా?
ఆ, ఇక అవి నాటుకపోయినట్టు అయినాయి భూమిలో.
మొత్తం మొలకలు ఉన్నాయి.
ఇది మొత్తం పిండి పరం అవుతుంది. పరం పాలు.
దాంట్లో ఉన్నంత బయటకు వచ్చేసింది మొలక రూపంలో.
అలా ఏం లేదు అవకాశం ఇక.
ఇప్పుడు ఇవి రేటు కూడా రావు, రేటు కూడా రావు.
ఆయన ఆయన- ఆయన వచ్చిన తర్వాత వర్షాలు పడక ముందు కొంటే ఈ తిప్పలు ఉంటాయి కదా, అమ్ముకొని మీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు కొంటలేరు. ఇటు వర్షాలు పడి ఆగమైతుంది ఇంకా.
పదిహేను రోజుల లోపు లోడ్లు వస్తే లారీలు అయితే ఒప్పుకోనా?
పోవు, అది ఇంకా మొలకలు కూడా రాకపోవు కదా.
అడిగితే వారు సమాధానం చెప్తారు. ఏం చేయాలి? ఏది మీ నువ్వు ఐకేపీ కాడికి అంటారు, మేము పోయి మాట్లాడతామా?
మిమ్మల్ని పోయి మాట్లాడమంటారు మిల్లుల కాడ.
ఆడ దిగుమతి అయితే లేదు లోన్లు అంటారు.
అన్న మళ్ళీ ఒకటి మీరు పోయి మీ అక్కడ పోయి చూపెట్టుకోరు, చూపెట్టాక మేము అక్కడ భారతాన్ని ఇస్తారు, మా జిమ్మదారే, మేమైతే చూసుకోమంటారు.
అక్కడనే చూసుకోవాలి, మీరే మీరే
మీరే చూసుకోరు, మీ- మీరే మీ కాడ మటకచ్చుకోరు.
అప్పుడు మాకు అనుకున్నట్టుగా పైసలు ఇచ్చారు, ఎట్లున్నవి?
మీరు అట్లయితే తీసుకుపోయి ఆడ భారం పోయింది, నేను చూసుకుంటా అంటాడు ఆ సారు, ఆ ఎమ్మెల్యే సార్.
పారబోసిన తర్వాత మళ్ళీ పొద్దున రాకపోతే జిమ్మేదారు ఎవరు? అదేమ్మా కాదు.
అదే అమ్మా, మొలకలు వచ్చినాయి ఎప్పుడు
మీరే జిమ్మేదారా?
ఈ పాయింట్ కరెక్ట్ పాయింట్. ఇక్కడ నుంచి పంపడం వాళ్ళ బాధ్యత. ఇక్కడ పోయిన తర్వాత ఆగినాయి అనుకో, ఎంత అంటే అంత వీళ్ళ బాధ్యత. నేను అన్నా.
నలభై ఐదు ముప్పై ఇచ్చినా అది అంతే.
ఆ, తీసుకోవాలి.
దిగుమతి చేయాలి, ఆసాములు చావాలి.
మీరు పండించారు కానీ మీ చేతిలో ఏం లేదు.
ఏం లేదు, ఎందుకంటే మాకు బాగా రక్తం ఉండి ఎండకు నీడకు వాన అరుపు అనకుండా చేసుడు ఇగో ఇట్లా ఐకేపీల కాడ అట్టిగా నాశనం చేసుకున్నాం.
అరగలం చేసింది.
ఒక్కరోజు
పంపి లేకపోతే లేదు.
బస్తాలు రెండు
పదిహేను రోజుల నుంచి ఎవరు కొనడానికి దిక్కులేదు.
మీరు తీసుకోవట్లేదు. నువ్వు మ్యాచర్ అచ్చుడితోటే వాళ్ళు భారతాన్ని ఇయ్యరు. నీ ఒక్క ఒక్క కూటికే నేను భారతాన్ని ఇవ్వాలి అంటారు. అయిపోవు వాటితో ఆ సంచులు నింపినా కూడా మళ్ళీ
ఇప్పుడు అన్ని- ఇప్పుడు ఆ బత్తాలు ఇప్పిరన్న, ఆ బత్తాలు ఇప్పినాక వర్షం కొట్టినాక మళ్ళీ తిరమర పోసుకోవాలి, మళ్ళీ జిమ్మదారి.
మళ్ళీ ఇంకో బార్ ఇంకో సంచిలో మరి మళ్ళీ నాలుగు రోజులు అయితే మళ్ళీ వర్షం పడ్డా మళ్ళీ అవి తీయాలి, ఇగో ఇదే కథ.
మళ్ళీ మళ్ళీ పోసుకోవాలి.
ఆరుగాలం కష్టపడి పండించిన ఒక తంట అయితే ఇది అమ్ముడు ఇంకొక పెద్ద తలకాయ
పెద్ద సమస్య అవుతుంది.
ఇది అవుతుంది.
బస్తాలు తడిసింది అంటే కథమే ఇక, అవి మళ్ళీ విప్పిపోయడమే ఇక దానికి.
అది ఇప్పి పోసినవా అదే రోజు మళ్ళీ సాయంత్రం వర్షం పడింది మళ్ళీ తీయాలి, ఇంకో దాంట్లో పోయాలి. ఇగో ఇదే కథ. తిప్పుకుంటాం మర్పుకుంటాం.
బయట వాడు వచ్చి కొంటే వాళ్ళని కొననీయరు.
పెట్టులు పెట్టులు అన్నారు, దొడ్డు వడ్లు తెచ్చుకుంటే సన్నాలు పెట్టులు అన్నారు. సన్నాలు పెట్టినాక ఇప్పుడు సన్నాలు కొంటలేమంటారు. ఎటు పోతారు మరి? నాలుగైదు ఎకరాలు పెట్టినాం, సన్నాలు ఎటు పోతాయి?
సన్నాలు కొంటే బోనస్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి దాన్ని ఎగగొట్టాలంటే
అప్పుడు అంటేనే కదా పెట్టుకుంది. ఏదో ఇది కాకుండా ఏదైనా వస్తుంది, అది కాకుండా ఇదైనా వస్తుంది అని పెట్టినాం. పెట్టినా కూడా ఏం లేదు. ఎటు పోతాయి సన్నాలు?
ఏ, నేను కొరుకుతానా? కొరుకు తినేటోళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు ఒక సన్నాలే ఎవరు దేక్తలేరు కోళ్ళు అంటారు. మరి ఎటు పోతాయి సన్నాలు? అందరు దొడ్డు వడ్లు వాటర్ పెట్టాలంటే పెడతారు. కొన్ని వాటర్ వస్తాయి రావు. ఆ, అట్లా కూడా ఉంటది.
కటింగ్ చేసుడు రెండు కిలోలు
ఆ బోనస్ రాకుండా మంచిగా కానీ వడ్లయితే పోవాలి. ఆ బోనస్ పాడుగాని బోనస్.
ఇప్పుడు కొంటారేమో, ఆ కొనడం వల్ల మీకు తొందర లాభం జరగాలని వచ్చినాం మేము. ఇప్పుడు ఓట్ల పండుగ లేదు, ఏం లేదు. కాకపోతే ఎందుకు వచ్చినామంటే మాలాంటి వాళ్ళు వచ్చి నాలుగు సార్లు అడిగి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు భయం, మేము అడుగుతున్న భయానికైనా కొనుక్కోవాలి, మీకు లాభం జరగాలి.
ఇప్పుడు అడిగేది ఏంటంటే సార్ ఇన్ని రోజులు బట్టి ఇట్లా ఉన్నాయా, ఇట్లా మొ- లేకుండా మంచిదే. మనం
ఈ మబ్బు చూసి దగ్గర పోతావా, అది మళ్ళీ ప- పదహారు వచ్చిన బాపతి ఇరవై ఐదు ముప్పై వస్తాను. ఇక ఈ అది పో- మళ్ళీ వెడల్పు చేసుడు, మళ్ళీ దగ్గర ఇదే కదా.
ఆగమ్మా.
బాయిల్డ్ అయితేనో
అమ్మ అమ్మ ఆగమ్మా.
బాయిల్డ్ అయితేనో వరంగల్ మిల్లు వచ్చినాయి సార్. అంటే ఇవి రా రైస్ మిల్లుకు వీళ్ళు నూకలు అవుతున్నాయి వాటి తీసుకుంటున్నారు. అంటే వాటి తడిసినాయి కాబట్టి ఇది వీళ్ళు ఏంటంటే ఇవాళ అలాట్మెంట్ అవుతుంది. ఈ ఎమ్మెల్యే గారిని మాట్లాడి దేశోగును వాళ్ళ బియ్యం వాళ్ళందరూ పిలిచి మాట్లాడారు, మిల్లర్స్ మాట్లాడారు.
ఇది రాగండి అక్క, ఒక్క నిమిషం.
రెండు మూడు రోజుల్లో షిఫ్ట్ చేస్తారు. ఇవి మన వెయ్యి పదిలో ఇక వెయ్యి ఒకటి అనేది మన సన్న వాటిలు పదహారు ముప్పై అనేది బాగా నూకలు అవుతున్నాయి. వాటిని ఏంటంటే కామన్ కింద వాళ్ళ మిల్లర్ బాయిల్ మిల్లు పంపితే ఇవి వాళ్ళు తీసుకుంటారు. అవి తడిసినాయి కానీ ములకలు వచ్చినాయి కానీ.
ఇప్పుడు సిఇఓ గారు ఆల్మోస్ట్ నేను ఇక్కడ మాట్లాడుతున్నా రెండు వారాలు మూడు వారాలు అంటే పది పది రోజులు పదిహేను రోజులు నుంచి రైతులు వచ్చి ఇక్కడ ఉన్నారు. ఉన్నప్పుడు అవి రాగానే మీరు అప్పుడే ధాన్యం మంచి కరెక్ట్ క్వాలిటీ ఉన్నప్పుడు కొనుక్కుంటే అయిపోవు.
ఆ, పంపించిన అవి.
ఆ, ఇప్పుడు ఇక్కడ ఏది మన పెద్ద నేడు ఇప్పుడు
ఎవరు నుంచి?
పదిహేను రోజులు మరి అప్పుడు తీసుకురా?
తీసుకోవాలి అప్పుడు.
ఇప్పుడు
మ్యాచ్ రాలేదు.
మీరు వినండి, మేము వచ్చిన మ్యాచ్ వచ్చిన కరెక్ట్ ఉన్నాయి అని పంపించిన, ఎంట్రీ చేసిన ఏది ఎంత కొన్నావు దాన్ని తొమ్మిది వేల మూడు వందల ముప్పై రెండు క్వింటాలు పంపించినాం. ఇప్పుడు ఈ వారం రోజులలో కట్ అయిన బాబు ఒక్కసారి వచ్చినే ఉన్నాయి మ్యాచ్ వస్తలేదు.
ఒకటి మ్యాచర్ వస్తలేదు, రెండు తేమ శాతం పెరుగుతుంది.
వర్షం పడి
అది అది వర్షం పడక ముందు, ఇప్పుడు ఎండాకాలం వర్షం పడి అనేది అకాల వర్షాలు, దానికి మనం ఎవరూ బాధ్యులం కాదు. కానీ అవి వచ్చినాయి వచ్చినట్టు మనం కొనుక్కోరు అప్పటికప్పుడే క్వాలిటీ దాన్ని బట్టి మంచి చెడు చూసుకుంటే ఇవాళ వచ్చి ఇప్పుడు మీరు అన్నట్టు ట్వంటీ ఫైవ్ మాయిశ్చర్ ఉన్నది మీరు తీసుకోకపోతే థర్టీ ఫైవ్ అవుతుంది, ఇంకా వర్షాలకి ఇంకా పాడైతుంది. వాళ్ళు ఇక్కడ వచ్చి వారాలు వారాలు ఇల్లు వదిలేసి వచ్చి ఇక్కడ ఉండి వాళ్ళ ఆఖరికి ఏమైతుందంటే అడ్డికి పోసరికి ఎంత వస్తుంది కాడికి రై ఇప్పుడు దేనికైనా ఎంఆర్పి ఉంది, రైతుల కష్టానికి మాత్రం ఎంఆర్పి లేదు. పండించేది వాళ్ళు, కొనేటోళ్ళు ఎవరు కొనుక్కుంటారో వాళ్ళు ఇష్టం రేటు. అయినా ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఒక తెలంగాణలో మొత్తం ఇక్కడ మన దగ్గరనే కాదు అంత అకాల వర్షాలు పడుతున్నాయి. ఇక్కడ ఏమైతుందంటే ఒకటి అకాల వర్షంతో వీటి వీటిలలో నీళ్లు, ఆగంపాలనతో రైతుల కళ్ళల్లో నీళ్లు, ఇవైతే ఆరతలేవు. మా పరి ఇప్పుడు మేము ఇక్కడ రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మాకు?
రైతులకు
మాకు రైతులు ఫోన్ చేసి ఏంది పరిస్థితి, మా మా గోస ఏంది, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు అంటేనే మేము వాళ్ళు రావాల్సి వచ్చింది. నిన్న పొద్దున ఎమ్మెల్యే గారు వచ్చి ఒక మాట మాట్లాడారు, మళ్ళీ సాయంత్రం సొసైటీ వచ్చి మళ్ళీ దీని మెచ్యూరిటీ లేదు, లేకపోతే దీని తేమ శాతం ఎక్కువ ఉంది. మేము ఎమ్మెల్యే గారేమో ఆఖరి మొత్తం వడ్లు ఇది మొలకలు వచ్చింది కూడా కొంటామంటారు.
అది సార్ కూడా తీసుకుంటాను సార్. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం ఆరబెట్టుకుంటే మీకు కొంచెం కటింగ్ లేకుండా ఇంకా వేరే ఉంటాయి కదా అని చెప్పింది.
ఆరబెట్టుకున్నంత మళ్ళీ వర్షం పడుతుంది కదా, మళ్ళీ మన చేతుల్లో
మీరు ఆరబెట్టకపోతే బాయిలు పోతాయి, బాయిలు పోతే అది కొంచెం ఇబ్బందిగా ఉన్నదని చేసిన.
అన్ని పంపించమని చెప్పిండు.
కాదు కాదు కామను
సన్న వడ్లు ఏమని చెప్పేది ప్రభుత్వమే, సన్న వడ్లు వేస్తే బోనస్ ఇస్తామని చెప్పేది ప్రభుత్వమే. అది మళ్ళీ ఆఖరికి క్వాలిటీ
ఆరబెట్టంటే ఇవి కాదే, ఆరబెట్టేది వేరే వడ్లు. అంటే కాము ఇప్పుడు పదహారు ముప్పై ఎనిమిది ఉన్నాయా, పదహారు ముప్పై ఎనిమిది అనేది మనకు నూకలు అవుతాయి కాబట్టి ఆరబెట్టుకుంటే రారైస్ పోతే నీకు బోనస్ పడుతుంది. లేకపోతే మళ్ళీ అది ఇది అవి బాయిల్డ్కు మీరు దాన్ని పంపితే మనం బాయిల్డ్ పంపితే అవి మీకు కామన్ కింద అంటే ఇరవై మూడు వందలకే పడుతుంది. అంటే మీకు ఐదు వందలు రావాల్సిన గవర్నమెంట్ నుంచి నష్టపోతావు కాబట్టి అది ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే పంపిరు, లేకపోతే లేదని చెప్పింది. అదే అంతే సార్.
సీఈఓ గారు ఇంట్రెస్ట్ అందరికి ఉంటది, ఎందుకంటే టైంకి అమ్ముకోవాలి, ఇంత రూపాయి సంపాదించి అందరికి ఉంటది. కానీ ఆ టైంకి తీసుకోకపోవడం వల్లనే ఇదంతా అజ అజాగ్రత్త జరుగుతుంది. రెండోది సీఈఓ గారు, ఇప్పుడు మీరు సొసైటీ నుంచి ఉన్నారు, your representative, వీళ్ళందరూ రైతులు అంటే వీళ్ళందరికీ పరదాలు ఇవ్వాలన్నా ఇవ్వద్దా?
పరద కొందరికి ఇచ్చినాం అంటే మనకు తక్కువ వచ్చింది, మనకు నలభై
ప్రభుత్వం ఆ రాష్ట్ర వ్యాప్తంగా
ఎవరికి ఇచ్చిర్రో చేయలేటురే.
అడుగురా
ఒక్కనికి ఇస్తే అందరికి
ఏడతో
వేరే.
ప్రతి ఒక్కరికి ఏ పేదవానికి సాధనకి ఎవరికి ఇచ్చారు? ఏ పేదవానికి ఇచ్చిన ఒక్కసారి చెప్పు. ఏ పేద గాడి కొడుకు పరదిచ్చినవా? ఏ నీ లీస్ట్లో రాయించినవా? ఒక్కసారి చూపించు, ఒక్కసారి చూపించు. ఇలాంటి పద్ధతులు చేయకండి దయచేసి. ఇట్లా ప్రజలను మోసం చేయకండి. ప్రజల ప్రతినిధిగా ఉండండి, సామాన్యంగా చేయండి.
మన చుట్టూ దాదాపు ఒక ముప్పై నలభై మంది రైతులు ఉన్నారు. దీంట్లో ఒక్కరికో ఇద్దరికో ఇచ్చారు మీరు. ఆయన ఏమంటున్నారు, పెద్ద మనిషి ఏమంటున్నారు అంటే నేను గట్టి అదిగి తీసుకున్నా, నేను నేను నా బలం చూపించి నేను తీసుకున్నా అని అంటున్నాను. మనం బలం చూపించిన వాళ్ళు పేదల పరిస్థితి ఏంది?
పేదోని పరిస్థితి లేదు, పేదోని పరిస్థితి ఒక్కనాడు ఇచ్చిన వాళ్ళు పరదా
కనబడుతూనే ఉంది కదా.
పరదాలాగా మూడు వేలు పెట్టి ఐదు వేలు పెట్టి కొనుక్కొచ్చిన పరదాలాగా
వ్యవసాయ శాఖ
పేదోనికి ఒక్కరి పరదా ఇచ్చిన
వ్యవసాయ శాఖ మాట్లాడుతూ ప్రతి ఒక్క రైతుకి పరదా ఇస్తున్నాం, ప్రతి ఒక్క రైతుకి మేము సంచులు అందుబాటులో పెడుతున్నాం, టైంకి మా లారీలు పెడుతున్నాం. ఇక్కడ చూస్తున్నాము వాళ్ళు
లేదు.
మీరు చూస్తారు పది
బరాబరి పక్కా పేద రైతుకి ఇచ్చిన పరద లేదు.
ఎక్కడ ఇచ్చిండు?
ఏ కామానికి ఇచ్చిండు?
పెద్ద
క్వింటాల్కు
నింపినాక మిల్లాయన రమ్మని అనాలో ఫోన్ చేసి ఆ సమయ మిల్లాయన రమ్మని మాట్లాడుకొచ్చుకున్నాం. అక్కడికి పోయినాక పది కిలోలు అయితేనే బియ్యం వెళ్తాయి, లేకుంటే లేదు.
నీ వడ్లు పాల్తుంటున్నా మంచిగుంటాయా? ఎవరన్నా ఎక్కడ ఆ మిల్లు చెప్పు, చెప్పు.
సమయ, సమయ. సమయ.
ఎక్కడ
నీ అంతరాత్మ చెప్పు, నీ అంతరాత్మ చెప్పు, నీ వడ్లు ఏ కండిషన్ ఉన్నాయో చెప్పు.
అరే చెప్పు.
మొలకలు కొంతమంది పది కిలోలు కట్టారా?
వర్షాలు పడితే క్వాలిటీ పోతున్నాయి కదా.
లేదా వర్షాలు పడముందు
మ్యాచర్ వచ్చిన మళ్ళా ఇరవై ఐదు వచ్చాయి.
అత్తానే మరి కథ.
ఈ నలభై మందికి నువ్వు పరదాలు ఇచ్చినావు కదా, ఈ నలభై మంది నుంచి పరదాలు మారాలి కదా. మరి ఇద్దరు ఇద్దరు నుంచి మరి ఒకసారి చెప్పాను వాళ్ళు.
ఒకటి ఒకటి పరదాలు రాలేదని కంప్లైంట్, రెండోది ఆ మెచ్యూరిటీ కావచ్చు, లేకుంటే ఆ మాయిశ్చర్ కావచ్చు, ఇవన్నీ కూడా టైంకి తీసుకుంటే బాగుంటుంది. ఒకటి టైం తీసుకోవట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏమంటారు, మేము ప్రతి ఐకేపీ సెంటర్లో ఎంత మొలకలు వచ్చిన ఆఖరి వడ్డు వరకు మేము కొంటామని రాష్ట్ర ప్రభుత్వం ఆడ చెప్తుంది. ఈడ పరిస్థితి చూస్తున్నాం అట్లా లేదు. రైస్ మిల్లర్లు ఏమంటారు, మేము మేము కూడా పిల్లం పిల్లలు ఉండాలో మా మేము రాష్ట్ర పోవాలని వాళ్ళు అంటారు. ఆఖరికి రైతులు ఇక్కడ అమ్మకుండా ఆడికి పోయిన తర్వాత మీరు ఇప్పుడు పెద్ద మనిషి చెప్పినట్టు రైస్ మిల్లర్తో మళ్ళీ టైంకి మాట్లాడుకోవాలి. ఈడ ప్రభుత్వం బోనస్ అంటే మంచి మంచి మాటలు మంచిగా చెప్తే కానీ ఆఖరికి రైతుల జీవితం ఆగమైతుంది.
అంత వర్షం పడి ప్రాబ్లం ఉన్నది, రేపు అంతా ఏ ప్రాబ్లం లేదు.
అకాల వర్షాలు ఇవాళ కొత్త కాదు, ఇవాళ అకాల వర్షాలు కొత్త కాదు. ఈ రైతులు ఐకేపీ సెంటర్ రావడం కానీ వరదల విషయం కానీ
ఇదంతా రేవంత్ రెడ్డి వైఫల్యం. సెంట్రల్ మీద కొట్లాడి అరవై కిలోలు అంటే ఈజీగా ఈ గవర్నమెంట్ కూడా ఈ మిల్లర్స్ కూడా తీసుకుంటారు. మిల్లర్స్ ఖచ్చితంగా తీసుకోవాలంటే అవుట్ అని అరవై ఎనిమిది తగ్గియాలి.
నోట అనిపించినప్పుడు ఏంటిది అనిపించుడు, ఏ పాటి కటింగ్ చేస్తామని ఆశ ఆయన అడిగినప్పుడే వీళ్ళకు భాగాలు ఉంటాయి.
తగ్గిస్తే
వీళ్ళకు భాగాలు ఎట్లా దొరుకుతాయి?
కాదు, చాయ్ మంచి లాగితే దీనికి చెట్టు కింద అంటావా? నువ్వు అనిపిస్తావా? పోదాం ఇక్కడ అంటే అది తప్ప అట్లా అనేది.
అన్న, ఇది ఇది గవర్నమెంట్ వైఫల్యం అన్నట్టు అంతే. కానీ ఇది మిల్లర్లకు అవటం తగ్గిస్తే వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకు బరాబర్ రావాలంటే రైతుల మీద కొట్టకుండా ఎవరి మీద కొట్టాలి? వాళ్ళు వాళ్ళ ఇంట్లో పిల్లలు పొరాలను అమ్ముకుంటారు. మిల్లర్లు అమ్ముకోరు కదా. గవర్నమెంట్ ఒక అరవై కిలోలు చేస్తే తప్పే
అంటే ఇప్పుడు ఇంట్లో బికారి ఎవరు? రైతే కదా.
రైతే రైతులే కొడతారు వాళ్ళు. మరి ఎవరు కొట్టమంటారు?
వీటికి ఎన్ని కట్ చేయాలి వాస్తవంగా మొలకలు
అది మన అది ఇది కాదు, నువ్వు తర్వాత అది- అది బాయిల్డ్ కాడికి పోయినాక వాళ్ళు చెక్ చేస్తారు. మనం టెక్నికల్
మరి నేను అన్నది ఇవరకు అక్కడికి కాకుండా ఎక్కడికి?
ఇప్పుడు
మొత్తం మొలక.
ఇవి
ఎన్ని కిలోలు తీసేస్తే బియ్యం అవుతాయి?
ఏ కటింగ్ లేకుండా తీసుకోవాలన్న ఇప్పుడు గవర్నమెంట్ హామీ ఇచ్చిన ప్రకారంగా
కటింగ్ తీసేస్తాం ఆసానం మేము కూడా తింటాం.
ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే సన్న వడ్లు ఉన్నాయా?
మేము కూడా అన్నం తింటాం.
సన్న వడ్లు కామన్ కింద పెడితే దొడ్డు వడ్ల కింద.
తీసేస్తాం. మంచివాడికి తీసేస్తే మాకేం
ఎమ్మెల్యే గారు నచ్చింది. లారీ లోడ్ అవుతుంది. ఉన్నాయా లారీ మరి ఏంటంటే లారీ ఎన్ని రోజులు అంటే
సిఓ గారు, ఎమ్మెల్యే గారు స్థానికంగా గన్పూర్లో ఉంటారు, వాళ్ళ స్వగ్రామం. ఆయన రావడానికి మరి వా- రెండు వారాల నుంచి రైతులు ఇబ్బంది పడుతుంటే నిన్న వచ్చిరని మీరే చెప్తున్నారు. నంబర్ చెప్పండి ఏవో గారిది.
ఇప్పుడు మళ్ళా వర్షం పడితే ఇంకా మొలక వస్తే లెక్క గట్టి ఉంటుంది ఇక.
మొత్తమే మొత్తం మీద కొట్టాక సచ్చుడే.
తమ్ముడు మాత్రం పరిగెత్తాడు.
ఏవో గారా? హలో ఏవో గారు, నేను మాజీ స్పీకర్ మాస్టర్ గారు అబ్బాయిని మాట్లాడుతున్నా, ప్రశాంత్ని. నమస్తే ఏవో గారు. ఏవో గారు, ఇప్పుడు చెల్పూర్లో గోడౌన్ దగ్గర ఈ ఐకేపీ సెంటర్ ఇక్కడ రైతులందరి దగ్గరకు రావడం జరిగింది. వడ్లు విపరీతంగా ఇక్కడ ఆరబోసి పెట్టారు. ఇక్కడ పరిస్థితి చూస్తే దయనీయంగా ఉంది. ఒక పరదాలు లేవు, ఇక్కడ మొత్తం మొలకలు వచ్చినాయి. ఇక్కడ ప్రభుత్వం చెప్పే పరిస్థితి వేరే ఉన్నది. ఇక్కడ వాస్తవంగా కళ్యాణ్లో కానీ ఏకేపీ సెంటర్లో చూస్తే పరిస్థితి దారుణంగా ఉన్నది. రైతులు పిల్లం పిల్లల్ని వదిలేసి రెండు వారాల నుంచి మూడు వారాల నుంచి ఇక్కడే కావాలి పంటుర్రు. అది ఆరే లోపు మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ దాన్ని మాయిశ్చర్ అంటారు, దాన్ని అవుటం అంటారు, దాన్ని అయితే కొనట్లేదు.
ఏవో గారు హలో, ఇప్పుడు చెప్పడం కాదు ఏవో గారు, రాష్ట్ర ప్రభుత్వం అక్కడ సరే ముఖ్యమంత్రి గారు అందాల పోటీలలో బిజీ ఉన్నారు, మరి అగ్రికల్చర్ మినిస్టర్ ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు, కానీ ఇక్కడ స్థానికంగా ఎక్కడిదక్కడ క్షేత్రస్థాయిలో రైతులు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. డెఫినెట్గా దీన్ని ఇంకా రేపొద్దున మేము తీవ్రతరం చేస్తాం. రైతులకు మద్దతుగా మేము కూడా రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితి రాకుండా జర రైతులను ఆదుకోండి. ప్రభుత్వము రూపాయి నష్టపోయినా ప్రభుత్వంకి వచ్చే నష్టం లేదు. ఆరుగాలం కష్టపడి ఇక్కడ కష్టపడి పండించిన రైతులు మాత్రం ఆగమవుతారు. వాళ్ళ ఆఖరికి ఈ పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత మొత్తం ఇక్కడ వదిలేసిపోయేటట్టున్నారు వాళ్ళు. ఇక మాకు దేనికి పనికొచ్చేటట్లేదని అప్పులు సొప్పులే వీళ్ళు ఆగమవుతారు. లే ఇప్పుడు నాతో సీఓ గారు ఉన్నారు, సీఓ గారు ఉన్నారు పక్కనే. మేము ఒక నలభై మంది రైతులు ఉన్నారు.
ఐదు వేల ఎకరాలకు నలభై
చెప్పండి ఏవో గారు. సీఓ గారు మీకు చెప్పమని చెప్పలేదు. నేను నా దగ్గర ఇప్పుడు మాజీ స్పీకర్ గారు ఇప్పుడు స్పీకర్ ఉన్నప్పుడు మా దగ్గర ఏవో నంబర్లు అన్నీ ఉన్నాయి, గవర్నమెంట్ నెంబర్లు. ఏవో గారితో మాట్లాడిన ఉద్దేశంతో నేనే మాట్లాడినా. సీఓ గారు మీకు ఏమని ఎందుకు చెప్తారు?
ఆయన రమ్మంటే నాశనం.
ఏవో గారు మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి తప్పకుండా. రేపు ఎల్లుండి కల్లా ఇది జర ఖాళీ అయ్యేటట్టు చూడండి. రైతులకు గిట్టుబాటు ధర దొరికి ఆ సన్నలు బోనస్ ఇస్తా అని చెప్పారు. ఇప్పుడు సన్నాలని దొడ్డు కింద తీసుకుంటే బోనస్ ఎగ్గొట్టొచ్చు అని అది కూడా తీసుకుంటలేరు. నో నో ఇప్పుడు it is all related, inter related to agriculture. మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంటే కదా, మీరు కన్సర్న్ ఆఫీసర్తో మీరు కూడా మాట్లాడండి ఒకసారి. రైట్
సార్ సార్ ఇప్పుడు ఇంకొక మాట మాట్లాడరా. ఇప్పుడు ఐదు వేల ఎకరాలు ఇక్కడ నాటేసినాం.
మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. ఇప్పుడు మీరు ఇంట్లో నుంచి తెచ్చిస్తారా? కాకపోతే ఇక్కడ రైతులు నష్టపోతున్నారు. అక్కడ ప్రభుత్వం చెప్పే మాటలు తీయ తీయ మాటలుంటాయి. హైదరాబాద్లో కూర్చొని మేము ప్రతి ఎకరానికి మేము పరదాలు ఇస్తున్నాం, ప్రతి ఆఖరి వడ్డు వరకు తీసుకుంటున్నామని వాళ్ళు మంచి మంచి ముచ్చట్లు చెప్తారు. కానీ ఇక్కడ వస్తే వీళ్ళందరినీ వస్తే జాలనిపిస్తలేదా? మనం షాపింగ్ పోతే ఎప్పుడు ఇంటికి పోతామని చూస్తాం. షాపింగ్ పోతేనే ఏసీ రూమ్లలో. అటువంటిది వీళ్ళు ఎండకండి వానకి తడిచి ఈడ వీళ్ళు ఇంటికి పోవాలని ఉండదు కదా వీళ్ళకి. వాళ్ళు ఎప్పుడు ఎంత తొందరగా కథం చేసుకొని అంత తొందరగా ఇంటికి పోవాలి, పిల్లలు మంచి చెడు చదువులు అన్ని చూసుకోవాలని వాళ్ళు అనుకుంటారు. ఈడో పాపం మనం
ఒక్కల పరదా ఒక్కల పరదా ఒక్కరు తీసుకొని కప్పుకుంటారు, నా వడ్లు తడతాయి అని దోమల వండడం దుష్పోసు.
కాంటైన రైతులకు ఉంటది కాబట్టి కప్పడానికి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇప్పుడు కాంట అయింది కరెక్టే.
మళ్ళీ మీ మీకే ఇచ్చాము ఇచ్చినాము రెండు సార్లు. ఇప్పుడు ఆరుమల ధర దగ్గర అయినా ఆయనకి ఇస్తారు, నాకు ఇస్తారు.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
ఐదు వేల ఎకరాలు ఈ సొసైటీలో ఐదు వేల ఎకరాలు,
ఐదు వేల ఎకరాలకు నలభై పర్రాలు ఇస్తే ఎట్లా?
ఇవాళ అకాల వర్షంతో తెలంగాణ వ్యాప్తంగా రైతులు అన్నదాతలంతా కూడా ఆగమైండ్రు. ఇటు అకాల వర్షంతో ఐకేపీ సెంటర్లలో తడాడతలేదు, ఆగం పాలన రైతుల కళ్ళల్లో తడాడతలేదు. వీళ్ళ బతుకులు హరిగోసైంది. ప్రభుత్వం మాత్రం అక్కడ మేము ప్రతి పంట కొంటాం, తడిసిన వడ్లను కూడా ఆఖరికి మొలకలెత్తిన మేము ఆఖరి బొట్టు ఆఖరి మెతుకు వరకు కొంటామని ఒక పక్క చెప్తారు. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే రైతులందరూ కూడా వాళ్ళ ఇల్లు రెండు వారాలు మూడు వారాల నుంచి కొనే దిక్కు లేక ఇక్కడ ఐకేపీ సెంటర్లలో పడిగాపులు కాస్తున్నారు. ఈ చెల్పూరు ఇవాళ వచ్చిన నేను చెల్పూరులో చూస్తే ఐదు వేల ఎకరాలు పండితే నలభై మాత్రమే పరదలు ఇచ్చిర్రు. ఎకరాకు ఒక పరద అంటే ఐదు వేల పరదలు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో కేవలం నలభై పరదలు ఇస్తే రైతుల పరిస్థితి ఏంది? వర్షం పడితే ఒక పక్కన అది తడి తడైతుంది, దాని తేమ శాతం పెరుగుతుంది, దాని అవటం వస్తలేదు, దాని క్వాలిటీ పెరుగుతలేదు. వీళ్ళు మా నానా కష్టపడి అది ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ అది ఎండలోపు మళ్ళీ వర్షం పడుతుంది. ఐకేపీ సొసైటీ వాళ్ళు మాత్రం కొనడానికి రెడీ లేరు. ఇక్కడ ఇదే అదునుగా రైస్ మిల్లర్లు కూడా వాళ్ళు దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆఖరికి అన్నదాత నోట్లో అన్నం పెట్టి అన్నదాత నోట్లో మట్టి కొడుతున్నారు. నేను తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వానికి అందాల పోటీలు నిర్వహిస్తూ ఎంజాయ్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి ఒకరిదే హెచ్చరిస్తున్నా, మీరు అందాల పోటీలలో బిజీ ఉన్నారు, కానీ ఇక్కడ ఇక్కడ అన్నదాత కష్టాలు మీరు పట్టించుకునే పరిస్థితులు లేరు. మీరు ఇదే విధంగా ఉంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా దీని ఒక ఒక ప్రోగ్రాం కింద పెట్టుకొని రైతులకు న్యాయం చేయడానికి మేమందరం రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి రాకముందే రైతులను ఆదుకోవాలని మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ సెలవు తీసుకుంటున్నాం.